కొండ మీద నుంచి దించారు కదా, అదే కెడుతుందా పోనీ?
కొన్ని మీద నుంచి దించినాను మరి. తావడం ఒక రోజు, దించడం ఒక రోజు, తావనోడు 200, దించినోడు 200, 4 పోతుంది 9 రూపాయలు మిగిలిపోయినామయ్యా.
అన్న మీ పేరన్నా?
నా పేరు అరిక కేదార్.
ఏం తెచ్చారు అది?
ఇది అల్లము.
అల్లం తెచ్చారా?
మీద సంకలి నుంచి కింద దిగొచ్చాము.
ఆహా.
మొత్తం 10 కిలోమీటర్ల దాకా ఉంటుంది.
ఉన్నదమ్మా.
అందరికీ నమస్కారం అండి. మన గిరిజనుల ప్రపంచానికి స్వాగతం. ఎన్నో ఏళ్ల నుంచి మన వంటకాల్లో ఉపయోగించే పదార్థాల్లో అల్లం ఒకటి. మన వంటింట్లో వెదజల్లే సువాసనే కాదు, రుచితో పాటు ఆరోగ్యం కూడా. మరి మా గిరిజనులు వీటిని కూడా పండిస్తారని మీకు తెలుసా? అది కూడా ఎటువంటి ఎరువులు వాడకుండా ఆర్గానిక్ గా. ఈ అల్లంను ఏ విధంగా తవ్వుకుంటారు అనేది ఇంతకు ముందే ఒక వీడియో చేశాను. కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఆ లింక్ ను ఓపెన్ చేసి వీడియో చూసేయండి. అయితే మా గిరిజనులు తవ్వుకున్న అల్లంని కొండ ప్రాంతాల నుంచి సంతలకు ఏ విధంగా తరలిస్తారు, వాళ్ళుండే ప్రాంతం నుంచి సంతలకు ఎంత దూరం ఉంటుంది, అలాగే దళారులతో బేరాలు ఏ విధంగా ఉంటుందనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి దాకా చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ అల్లం నాటుకున్నప్పటి నుంచి ఏడాదికి ఒకసారి లేక 2 సంవత్సరాలకు ఒకసారి తవ్వుకుంటారు. వాటి దుంపలు ఏపుగా రావడానికి మా దగ్గర ఎటువంటి చిట్కాలు ఉండవు. వాటి మొక్కలు సహజంగానే పెరిగే విధంగా చూస్తాం. అలాగే దుంపలు ఏపుగా రావడం అనేది వర్షాలపైనే ఆధారపడి ఉంటుంది. ఈ అల్లం మొక్కటే కాదండి, కొండపై పండించే ప్రతి ఫలాలన్నీ కూడా వర్షాధారాల పంటలే. ఒకవేళ మరుసటి సంవత్సరానికి కూడా అల్లం కావాలనుకుంటే తవ్వుకున్నప్పుడే మొత్తాన్ని సేకరించకుండా కొన్ని దుంపలు నేలలోనే కప్పెట్టేయాలి. అలా చేస్తే నెక్స్ట్ ఇయర్ కూడా పంట వస్తుంది. తవ్విన తర్వాత దుంపల్లో వేలాడే తీగల వంటి వేళ్లను రాత్రంతా కూర్చొని చాకుతో కట్ చేస్తారు. పొద్దుపోక ముందే మా గిరిజనులు కొండపై ఉన్న గ్రామాల నుంచి అల్లంను బస్తాల్లో మానెల్లో నింపుకొని కింద పల్లె ప్రాంతాల్లో జరిగే వారపు సంత ప్రాంగణానికి ఎంతో కష్టపడి భుజాన మోసుకుంటూ కాలినడకనే తెస్తారు.
సో ఇవి మొత్తం అల్లమేనండి, ఎర్రంటిగళ్ళు అలాగే మామూలు.
ఏడుగురు అదే అల్లమా? ఈ రోజు అయితే మొత్తానికి అల్లమే ఎక్కువ దిగుతున్నాయండి ఈ సంతకైతే. సో కేజీ అయితే 26 రూపాయలు అంటున్నారు. అన్న మీ పేరన్నా?
నా పేరు అరిక కేదార్.
ఆరికి కేదారా. ఏం తెచ్చారు అది?
ఇది అల్లము.
అల్లం తెచ్చారా?
మీద సంకుల నుంచి కింద దిగొచ్చాము.
ఆహా
మొత్తం 10 కిలోమీటర్లు దాకా ఉంటుంది.
ఆహా, నడిచి
నడిచొచ్చాము. ఇప్పుడే అలసట వచ్చి కూర్చున్నాము. మోసుకొని వెళ్ళాలి ఇప్పుడు.
ఇక్కడ నుంచి ఎంత దూరం మళ్ళీ?
ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది.
ఉందా?
ఓకే గురు, బాయ్.
Okay bye.
సంత జరిగే రోజున దళారులు సంత ప్రాంగణంలో కాకుండా గిరిజనులు కొండ దిగుతున్నప్పుడు వాళ్లను దారి మధ్యన ఆపి సరుకులు తీసుకుంటారు. మంచి సరుకులు తక్కువలో దొరికితే వాళ్ళే తీసుకొని, ఒకవేళ మా గిరిజనులు ఎక్కువ రేట్ చెప్తున్నారనో లేక సరుకులు బాగలేదనిపిస్తే వాళ్ళు కొనుక్కోకుండా కిందున్న దళారులకు వదిలేస్తారు.
ఒక మూట లేదా ఉన్నదమ్మా? నీదో కొన్నాను, మరి లేట్ అయిపోయి అని చెప్పి ఒక
నీకు అప్పుడు అవసరం రాదురా.
సరేలే, వస్తే అప్పుడు.
సరే, ఒక మాట మాట్లాడేసి అలాగ వెళ్ళిపోతే అలాగే అయిపోద్ది.
అవును, ఇంత అంత మాట్లాడాలి కానీ
అడిగినాము, ఆ రేట్ తెచ్చిమన్నాం అక్కడికి.
రూపాయలు ఉంటాడు మనకి, లేకపోతే లేదు
7 రూపాయలు మేము కొనలేము, ఆ రేటు మాకు అక్కర్లేదు. 7 రూపాయలు తేండి, లేకపోతే అమ్ముకోండి. ఇండియాల కోసం నేను వచ్చాను, మీ సరుకు కోసం ఎట్లా రాలే.
సరుకు కోసం వచ్చావా?
సరే సరే అండి.
ఈ బేరాలంతా సంతలో కాదండి, కొండ దిగుతూ కొండకు ఆనుకోనున్న ఒక గ్రామంలో బేరాలు జరుగుతున్నాయి. ఇంతకు ఈ సంత ఎక్కడుందని అనుకుంటున్నారా? పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం Marripadu సంత అండి. ఇక్కడ ప్రతి బుధవారం ఈ సంత అయితే జరుగుతుందండి. దీని చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి ఈ సంతకైతే వస్తూ ఉంటారు.
నన్ను తప్పేసి
అది నేలొద్దానా
తెలివితేటలు మాట్లాడుతున్నారు సార్. చూడు, అరే ఆన్లైన్ చేస్తున్నారు కంప్యూటర్తో కుర్రోడు మనం మాట్లాడు.
అవును నువ్వుగా నీకు శ్రీకాకుళం వెళ్ళొద్దానా, ఆంధ్రాకి వెళ్ళొద్దాను.
అవును, ఇప్పుడు కొత్తూరు 30 రూపాయలే, మరి కానీ నీకు 3 రూపాయలు నువ్వు చేస్తున్నావు.
ఏహే, ఈ ముసలోడు కలిపి దిగినాడా?
పోను 2 రూపాయలే నువ్వు చేస్తే కాదంటానా?
ఏం
28 రూపాయలు అన్నారు మొన్న రంగు ఆడవారం తెలియదు అంటున్నారు. చూసినావా? పని తీరాలే తేవాలి ఒక పని.
ఏడు కొన్నాము.
ఏమి ఏడు తప్పరా నీవే తెలియదు.
ఎదురా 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 10 రూపాయలు తినరా తినరా, అడుదుంపుకోరు నువ్వు.
ఏది 10 రూపాయలు తింటారు
అగాదు అక్కడ ఉందిలే రంపం
ఏ మాది ఏది
వీడికి పసుపు మనది ఇవ్వాలి.
ఎంత?
2800. ఇక్కడ ఉన్నాయి డబ్బులు, నా కాడలో అయిపోయినాయి.
ఇక్కడ 10 వేసిత్తు వేసిత్తు మాకు చెప్తున్నాను.
ఏట్రా 10
మరి అలాగే తింటావులే.
2000 2800. బాబు బాగు అబోయ్ బాగు
బాగా అయింది అబ్బాయి కాదు.
యా అంటే బాగుంది పని యాగ మరి.
ఏటు గురు అది?
అల్లము.
అల్లమా? ఎప్పుడు తవ్వారన్న ఇవి?
మొన్న శనివారం అండ్ సోమ నిన్న 3 రోజులు.
3 రోజులు తవ్వారా? ఇక్కడ నుంచి ఎంత దూరం అన్నా మీ విలేజ్కి సంక్లికి?
ఉంటుంది ఒక దగ్గర 7 కిలోమీటర్ 6 కిలోమీటర్ మీద.
ఆహా. అయితే ఈరోజు బుధవారం సంతకని ఈరోజు తెచ్చారా అల్లము?
అవునన్నా.
కేజీ అయితే ఒక 20-30 కేజీ రూపాయలు ఉంటుంది, అంతేనా? ఓకే అన్న, పదండి.
30 కాలమని నీళ్ళు లేవు.
ఎంత అయిందయ్యా అల్లము?
ఏంటి అలా మేళంగా 27 రూపాయలు.
27 రూపాయలా? ఎన్ని కేజీలు తెచ్చారు?
20 కేజీలు.
20 కేజీలా? ఓకే.
150 రూపాయలు ఇచ్చినారు. చూస్తున్నావా?
ఓహో.
550 కాదురా, 155 రెండు కదా. మర్సం పడుతున్నాను.
ఇప్పుడు అయ్యా కొండ మీద నుంచి దించారు కదా, అదే కిడుతుందా?
కొన్ని మీరు నిలిచి దించినాను. మరి
పోనీ వారానికి సరిపడా కొనడానికి ఏమైనా సరిపడుతుందా?
ఏ సరిపోతున్నాయ్యా? ఎక్కడ సరిపోతుందమ్మా అంటాను. 500 సరిపోతుకుంటాం.
ఉల్లిపాయలు కొనడము, రావడము, వేయడం అన్ని కష్టంకి దింపడానికి కూలికి 200 రూపాయలు ఒక రోజు అలా మాట్లాడు.
1000 రూపాయలు కూడా చాలదు. తావడం ఒక రోజు, దించడం ఒక రోజు. తావనోడు 200, దించినోడు 200, 4 పోతుంది 9 రూపాయలు మిగిలిపోయినామయ్యా.
100 రూపాయలు దీనికోసం రావడం.
అవును.
ఈ అల్లం రేట్లు అనేవి ఒక్కో రోజు ఒక్కోలా ఉంటాయండి. ఈ సంతకైతే అల్లం రేటు 27 రూపాయల నుంచి 30 రూపాయలకు ఉంది. ఒక్కోసారి 50 నుంచి 120కి ధరలు పెరిగే రోజులున్నాయి. ఇంత కష్టపడి 20 కేజీల బరువు భుజాన మోసుకుంటూ సంతకు తీసుకొస్తే కిలో 27 రూపాయలంట. ఈయనకు దొరికింది కేవలం 550 రూపాయలు మాత్రమే. ఈ రేట్లను చూసి అసలు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కి వాల్యూ ఉందా అని నాకు అనిపించింది. మార్కెట్ రేటు ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పెరుగుతుందో కానీ మధ్యలో బలయ్యేది మాత్రం రైతులే. మీ ప్రాంతాల్లో అల్లం ధరలు ఎంత ఉందనేది కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో ఇంతటితో ముగించుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.